వినియోగదారులపై దాడి చేసిన హోటల్ యాజమాన్యం వెయిటర్లపై కఠిన చర్యలు తీసుకోవాలని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ డిమాండ్ చేశారు. గ్రాండ్ హోటల్ యాజమాన్యంపై BJP MLA Raja Singh Hyderabad commissioner, DCP, traffic DCP, GHMC zonal commissioner, assistant medical ఆఫీసర్లకు ఫిర్యాదు చేశారు. కస్టమర్లపై దాడి, సరైన పార్కింగ్ లేకపోవడం, ఆహార నాణ్యత గురించి రాజాసింగ్ ఫిర్యాదులో వివరించారు. ధూల్పేటకు చెందిన కొందరు వ్యక్తులు గ్రాండ్ హోటల్లో మటన్ బిర్యానీ ఆర్డర్ చేశారు. బిర్యానీలో మటన్ ముక్కలు సరిగా లేవని, వేసిన ముక్కలు ఉడకలేదని కస్టమర్లు వెయిటర్కి తెలిపారు. బిర్యానీ పూర్తి డబ్బులు చెల్లించబోమని అన్నారు. దీంతో హోటల్ వెయిటర్లు కస్టమర్లతో గొడవకు దిగారు. ఇరు వర్గాల మధ్య గొడవ తీవ్రమైంది. వెయిటర్లు వినియోగదారులపై కర్రలతో దాడి చేశారు. కొంతమంది వినియోగదారులకు తీవ్ర గాయాలు కావడంతో ఉస్మానియా ఆసుపత్రికి పోలీసులు తరలించారు. హోటల్ యజమానిపై అబిడ్స్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనపై గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ సీరియస్ అయ్యారు.